కొనుక్కున్నారు. ఇది అంతా ఇక్కడ నందికొట్కూరులో ఉన్న ప్రజలు ఎవరైతే, రైతులు ఎవరైతే మొక్కజొన్న మొత్తం పండించి మొత్తం దళారులకు అమ్మిన తర్వాత ఆ దళారులకి ఎక్కడైతే ఎక్కువ రేట్ వస్తుందో, కనీస మద్దతు ధర ఎక్కువ ఎప్పుడైతే రెండు వేల నాలుగు వందలు దాన్ని ఇంకో వెయ్యి రూపాయలకి వాళ్ళు అమ్ముకోవాలన్న ఒక దురుద్దేశంతోనే ఈ గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడాను కొనుగోలు సెంటర్లో పెట్టడం లేదు. రైతులు పోయి అగ్రికల్చర్ ఆఫీసర్ని అడుగుతుంటే ఇదిగో వస్తుంది, ఐదో తారీఖు వస్తుంది, ఆరో తారీఖు వస్తుంది. మేము కూడా పది రోజుల క్రితం అడిగినప్పుడు సోమవారం స్టార్ట్ చేస్తాం కొనుగోలు సెంటర్లు అంటే ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి లేదు. నేను ఒకటే అడుగుతున్నాను ఇక్కడ పాలక మండలిని, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, నంద్యాల జిల్లాలో ఉన్న ప్రతి గెలిచిన ఎమ్మెల్యేని ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, రైతుల బాధ మీకు పట్టదా? రైతుకు భరోసా ఎక్కడుంది? ఎంత కష్టపడి అహర్నిశలు కష్టపడి ఒక ఎకరానికి అప్పు చేసి కౌలు తీసుకొని పద్ నలభై నుంచి యాభై వేల రూపాయలు ఆయన ఖర్చు పెట్టే రైతు పొలం పండిస్తే అకాల వర్షాలు, నకిలీ విత్తనాలు, ఇన్పుట్ సబ్సిడీ లేకపోవడము, దానికి తోడు మోంతా అనే తుఫాను, దీంతో పూర్తిగా నాశనమైన రైతన్నకు భరోసా ఏది? చంద్రబాబు నాయుడు గారు ఆన్సర్ చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు ఆన్సర్ చెప్పాలి, లోకేష్ గారు ఆన్సర్ చెప్పాలి, పద్మభూషణ్ అయినటువంటి బాలకృష్ణ గారు ఆన్సర్ చెప్పాలి. ఎక్కడున్నారు మీరందరూ? మీ పాలక మండలి నందికొట్కూరు.